ఏపీని అప్పులు కుప్పలుగా మార్చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఏపీకి ఈ రోజుకి కూడా సంపద సృష్టి అన్నది లేదు. ఒకవేళ అంటే దాహం వేస్తే బావి తవ్వుతున్నట్లుగా ఇప్పుడే కసరత్తు మొదలైంది అనేది వైసీపీ చేస్తున్న విమర్శ. ఒక రకంగా పరిశ్రమలు రావాలన్నా, ప్రాజెక్టులు పూర్తి కావాలన్నా, రాజధాని నిర్మాణం జరిగి ఒక రూపు షేపు వస్తే కానీ అవన్నీ రావు. మరి అంతవరకు ఏపీ పరిస్థితి ఏంటి అన్న దాని మీద ఒక చర్చ. ఏపీ విభజన తర్వాత పూర్తిగా వ్యవసాయక రాష్ట్రంగా ఉండిపోయింది. అదే సమయంలో ఏపీ విభజన వల్ల ఆర్థిక వనరులను చాలా వరకు కోల్పోయింది. దానికి తోడు అవాంఛనీయమైన రాజకీయం కూడా సాగుతోంది. పోటాపోటీగా అధికారం కోసం సాగే రాజకీయ చెలగాటంలో ఉచితాల మీద అంతా ఫోకస్ పెడుతున్నారు. ఉచిత పథకాలు తాము ఎక్కువ ఇస్తామంటూ పోటీలు పడుతున్నారు. నిజానికి ఏపీ లాంటి రాష్ట్రానికి ఉచిత పథకాలు ఇచ్చేంత ఆర్థిక బలం లేదు అనేది నిపుణులు చెబుతున్నమాట. ఈ రోజున దేశంలో ఉన్న మిగిలిన 27 రాష్ట్రాల్లో ధనవంతమైన రాష్ట్రాలు చాలానే ఉన్నాయి. ఏ ఇబ్బంది లేకుండా, ఏ విభజన గాయాలు లేకుండా దశాబ్దాలుగా స్థిరంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలు ఉన్నాయి. కానీ ఆయా రాష్ట్రాలు ఏవి కూడా ఉచిత పథకాలు ఏపీ మాదిరిగా ఇవ్వట్లేదట. కనీసం ఆలోచన కూడా చేయట్లేదట. ఉదాహరణ తీసుకుంటే ఏపీలో సామాజిక పెన్షన్ నెలకి 4,000 రూపాయలు ఇస్తున్నారు. ఇది దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వటం లేదు. ఇంత పెద్ద మొత్తం ఒక చిన్న జీతం మాదిరిగా ఇస్తున్నారు. ఈ మధ్యనే బీహార్ లాంటి రాష్ట్రంలో నెలకి ఇచ్చే సామాజిక పెన్షన్ మూడింతలు పెంచాలని నిర్ణయించిందట. అది ఎంత పెంచినా సరే 1,300 కంటే ఎక్కువ లేదట. అదే ఇక్కడ చూసుకుంటే 4,000 ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. మరి ఏపీలో ఏ ధీమా ఉందని పెంచుకుంటూ పోతున్నారు అన్నదే ఇక్కడ చర్చ. ఇది చాలదు అన్నట్లుగా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఏడాదికి 15,000, ఓకే 13,000 అమలు చేస్తున్నారు. తాజాగా వచ్చిన వార్తలను బట్టి చూస్తే కొన్ని ఇళ్లలో ఎక్కువ మంది పిల్లలు ఉంటే వారు 60-70 వేల వరకు తీసుకున్నారట. మరికొన్ని చోట్ల 1,00,000 రూపాయలు దాటి కూడా తల్లికి వందనం పథకం కింద ఇచ్చారట. దీనికోసం ప్రభుత్వం బడ్జెట్లో ఏకంగా 10,000 కోట్ల రూపాయల్ని కేటాయించింది. ఇప్పుడు ఇదే చర్చ. ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం విద్యకు కేటాయిస్తున్న మొత్తం అక్షరాల 90,000 కోట్ల రూపాయలట ఇప్పటికి. మరి ప్రభుత్వం పాఠశాలల్లో ఉచితంగానే విద్యనిస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, షూలు, టైలు, మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు. అన్నీ చేస్తూ మళ్ళీ 15,000 ఇవ్వాల్సిన పనే ఉంది అనేది ఒక ప్రశ్న. పైగా ప్రైవేటు పాఠశాలల్లో చదివే వాళ్ళకు కూడా ఇస్తున్నారు. అలాగే ఉచిత బస్సు మహిళలకు అంటే అది వందల కోట్ల మేర ఖజానాకు భారం అనేది. ప్రతి ఇంట్లో 18 ఏళ్ళు నిండిన మహిళలకు 1,500 ఇస్తామని చెప్పారు. అది గనక ఇస్తే ఏపీ ఖజానా అసలు చాలదు అనేది నిపుణులు చెబుతున్నమాట. నిరుద్యోగ భృతి ఇవ్వాలి అని చెప్పి ఆల్రెడీ అన్నారు. అది 3,000 రూపాయలు అన్నారు, అది కూడా ఈ ఏడాదిలో ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఎంత తగ్గించి చూసినా లక్షల్లో నిరుద్యోగులు ఉంటారు. మరి వారికి ఎలా ఇస్తారు అనేది కూడా ఇక ప్రశ్న. అసలు ఎందుకు ఈ ఉచిత పథకాలు అన్నది కూడా మేధావుల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. ప్రజలు కట్టే పన్నుల నుంచే కదా, వచ్చే సొమ్ముతోనే కదా ఈ విధంగా తెచ్చి ఖర్చు చేస్తారు. అలా కాదు అంటే అప్పులు తెచ్చి పెట్టడమే కదా, ఇంకా అంతకు మించి వేరే సోర్స్ ఏ ఉంటుంది, ఎవరి జోబులో అది ఇస్తారు? అసలు ఏపీ వార్షిక బడ్జెట్ ఎంత అంటే 3 లక్షల కోట్లు అసలు లెక్క. అందులో కనుక రూపాయి రాక చూసుకుంటే కేంద్రం పన్నుల్లో వాటా, కేంద్రం ఇచ్చే గ్రాంట్లు, అలాగే రాష్ట్రానికి వివిధ రూపాల్లో పన్నుల ద్వారా వచ్చే ఆదాయాలు, ఏటేటా ఆదాయాలు ఎంతో కొంత పెరిగిన పెడుతున్న ఖర్చులకు ఏమాత్రం పొంతం లేదు అనేది ఇక్కడ ఆర్థిక నిపుణులు చెబుతున్నమాట. దాంతో ఖచ్చితంగా అప్పులకు వెళ్లాల్సి వస్తుంది. 2014 విభజన తర్వాత తొలి విడత తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. 2019 నాటికి దిగిపోయేసరికి 3 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది అని చెప్తారు. Jagan సీఎం అయింది 2018లో. ఆయన దిగిపోయే నాటికి అంటే 2024 నాటికి అప్పులు 10 లక్షల కోట్లకు చేరాయి అనేది ఒక లెక్క. అంటే ఒక తొలి ఏడాది పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం చేసిన అప్పులు 1,60,000 కోట్ల రూపాయలట. ఇది వైసీపీ నేతలు చెబుతున్న లెక్క. అలా చూస్తే రోజుకి 11,60,000 కోట్ల రూపాయల అప్పు ఏపీ మీద ఉంది. ఈ అప్పులకు ఏటా కట్టే వడ్డీలు ఎంతో తెలుసా? ఏటా 70,000 కోట్ల రూపాయలు వడ్డీ కిందే కట్టాల్సి వస్తుందట. ఈ వడ్డీలు అప్పులతో పాటే అంతకంతకు పెరిగి ఏదో రోజున త్వరలోనే 1,00,000 కోట్లకు కూడా చేరుకుంటాయి. ఇప్పుడు వడ్డీలు కట్టే ఈ 70 కోట్ల రూపాయలు ఉంటే పోలవరం పూర్తవుతుంది, అలాగే రాజధాని పూర్తవుతుంది, అభివృద్ధి ప్రాజెక్టులు ఎన్నో పూర్తవుతాయి. కానీ రాజకీయం అధికారమే పరమావధిగా చేసుకొని ఉచిత పథకాలను అమలు చేస్తూ దానికోసం అప్పులు చేస్తూ ఏపీని చివరికి ఎటు తీసుకెళ్తారు అనేదే పెద్ద ప్రశ్న. ఇంతకుముందు గతంలో ఇదే కూటమి ప్రభుత్వం, ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కడి నెత్తి మీద 2 లక్షల రూపాయలు అప్పు పెట్టేశారు ఆంధ్రప్రదేశ్లో, మీ నెత్తి మీద ఇప్పుడు 2 లక్షల రూపాయల అప్పు ఉంది తెలుసా అన్నారు. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ఇప్పుడు ఈ పథకాలన్నీ అమలైతే ఒక్కొక్కడి నెత్తి మీద ఎన్ని లక్షల అప్పు ఉంటుంది? ఇప్పుడు ఇదే చర్చ.